హాయ్ సార్, నా పేరు దినేష్. నేను మాదాపూర్ I cars నుంచి మీకు మాట్లాడుతున్నాను. మన దగ్గర వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ నుంచి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వరకు మన దగ్గర cars అవైలబుల్లో ఉంటాయి. టూ థౌజండ్ సిక్స్ నుంచి two thousand twenty four latest models వరకు కూడా మన దగ్గర కార్ అవైలబుల్లో ఉంటాయి సార్. మన లొకేషన్ వచ్చేసి మాదాపూర్ I cars hundred feet రోడ్లో ఉంటుంది సార్. మీరు తక్కువ బడ్జెట్లో మంచి కార్ కోసం చూసుకున్నట్టయితే మనకు విజిట్ చేయొచ్చు సార్. మన i cars Madhapur hundred feet రోడ్లో ఉంటుంది సార్. మనకి చాలామంది తక్కువ బడ్జెట్లో వెహికల్ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి నేను ఒక వెహికల్ తీసుకొచ్చాను సార్. ఇది హ్యుండై శాంట్రో. ఇది ఇది వచ్చేసి two thousand six model sir. చూడొచ్చు మీరు, స్క్రాచెస్ కండిషన్లో ఉంది. చిన్న గీత కూడా లేదు సార్ వెహికల్కి. కంప్లీట్ షోరూమ్ పెయింట్లో ఉంది వెహికల్. మీరు చూడొచ్చు, చిన్న స్క్రాచ్ కూడా లేదు. మీ కంప్లీట్ షోరూమ్ పెయింట్లో ఉంది. షోరూమ్ ట్రాక్ వెహికల్ ఇది. సిక్స్టీ వన్ థౌసండ్ జెన్యున్ తిరిగింది సార్ వెహికల్ ఇది. ఇది వచ్చేసి మనకి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్లో ఇస్తున్నారు సార్. దీనికి ఇన్సూరెన్స్ ఉంది, సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది సార్. సార్, మనకి లో బడ్జెట్లో హెవీ మోడల్ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి మనం ఒక వెహికల్ తీసుకొచ్చాము. ఇది వచ్చేసి హ్యుండై ఇయాన్ సార్. ఇది ఎర్రా ప్లస్ అనమాట. ఇది వచ్చేసి ఫిఫ్టీ టూ థౌసండ్ తిరిగింది. Two thousand seventeen model model మనకి టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్. చూడొచ్చు మీరు, ఒరిజినల్ పెయింట్లో ఉంది బండి. చిన్న స్క్రాచ్ కూడా లేదు. చూడొచ్చు మీరు, నీట్గా మెయింటైన్ చేశారు. రెడ్ కలర్లో ఉంది సార్ వెహికల్ ఇది. ఇది వచ్చేసి త్రీ ఫార్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు. మనకు వచ్చేసి టూ ఎయిటీ ఆ బడ్జెట్లో ఇస్తారు సార్ ఇది. సార్, ఇది మనకి మారుతి స్విఫ్ట్ సార్. ఇది చాలా మంది మనకి స్విఫ్ట్లో పెట్రోల్ వేరియంట్ అడుగుతున్నారు. ఈ మధ్య చాలా మంది మనకు కాల్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం అని వెహికల్ సార్ ఇది. Two thousand fourteen model Swift V X I sir ఇది. సెవెంటీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. పెట్రోల్ వేరియంట్. మీకు వచ్చేసి ఫోర్ సిక్స్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. త్రీ ఎయిటీ ఆ బడ్జెట్లో ఇస్తారు. మీకు మీకు కనుక వీడియో అంత క్లియర్గా లేకుంటే మీరు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేస్తే మీకు ఫొటోస్ అనేవి నేను షేర్ చేస్తాను సార్, హండ్రెడ్ పర్సెంట్. సార్, ఇది మనకి ఇటియోస్ లీవా సార్. చాలా మంది మనకి టొయోటో ఇటియోస్ లీవా చాలా మంది అడుగుతున్నారు, మనకి మెసేజ్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి మనం ఈ వెహికల్ తీసుకొచ్చాం సార్. ఇది వచ్చేసి two thousand eleven model, twelve registration sir. Etios Liva diesel variant ఇది. ఇది వచ్చేసి నైంటీ టూ థౌసండ్ తిరిగింది సార్. రెడ్ కలర్లో ఉంది వెహికల్. చూడొచ్చు మీరు, మింట్ కండిషన్లో ఉంది. చిన్న స్క్రాచ్ కూడా లేదు వెహికల్కి. ఇది వచ్చేసి ఫోర్ ఫోర్ ట్వంటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. ఇది మనకి త్రీ సెవెంటీ ఆ బడ్జెట్లో ఇస్తారు సార్ వెహికల్. చూడొచ్చు, డీజిల్ వేరియంట్ సార్. మార్కెట్లో ఎక్కడ లేదు, ఇది మన ఐకార్స్లో ఉంది.
సార్ చూశారు కదా సార్, ఈరోజు మనం లో బడ్జెట్ వెహికల్స్ చేసామన్నమాట. సో మరి మీకు ఇంకెన్ని వెహికల్స్ కావాలనుకుంటే మీకు నా కింద కనిపిస్తున్న స్క్రోల్ నెంబర్లో నాకు మెసేజ్ చేయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా సరే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంకా హై బడ్జెట్ వెహికల్స్ కావాలనుకుంటే మీరు నెక్స్ట్ వీక్ మరి మేము అప్లోడ్ చేస్తాం, అప్పుడు మీరు చూడొచ్చు సార్. సార్ మీకు ఏ వెహికల్ కావాలనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కామెంట్ చేయండి సార్, మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు రెస్పాండ్ అవుతాం సార్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe sir. Thank you.